Guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. లోడింగ్ అయితే ఇక్కడ శ్రీ ఆదిత్య గ్రైండ్ ఇండస్ట్రీస్లోనైతే బండి అయితే పెట్టేశాము. మనకంటే ముందు ఇంకో బండి అయితే వచ్చిందనమాట. ఆ బండి అయితే లోడ్ అవుతూ ఉంది ఇప్పుడు. మనం ఇప్పుడే బండి మంచిగా కాటా గిట్లా పెట్టేసుకొని బండి అయితే పక్కకైతే పెట్టేసాము. ఫేస్ వాష్ ఇట్లా చేసుకొని టీ తాగడానికి అయితే వెళ్తూ ఉన్నాం. మనకు లోడింగ్ వచ్చేసి కాటేదానికి అయితే అవుతా ఉంది. మన కిరాయి డీటెయిల్స్ వచ్చేసి టన్నుకు 3000 అయితే రాశారు. టన్నుకు 3000 అంటే 72,000 కానీ అయితే వస్తుంది. ఇక మనకు రాను పోను ఖర్చులు అన్నీ పోను ఎంత మిగులుతాయి అనేది ఆ ట్రిప్ ఎండింగ్లోనైతే చెప్తా అన్నమాట. సో టీ తాగడానికి అయితే వచ్చేస్తా ఉన్నాము. ఇక్కడ పూరీలు ఉన్నాయి, పూరి తిందామా? ఒకసారి టేస్ట్ చేస్తావా పూరి?
పూరి నా ఫేవరెట్.
పూరి తిందాంపా. చోలా బటూరి. సో ఇక్కడ పూడి అంటారట దాన్ని, పూరి కాదు పూడి. పూడీలకు మరి ఏం కడి ఇస్తాడో మరి, శనక్కాయల శనగింజల కర్రీ ఇస్తాడా, ఆలుగడ్డ కర్రీ ఇస్తాడా తెలియదు.
దుంపలు కట్ చేస్తున్నా, బస్తా దుంపలు కట్ చేస్తున్నా, మళ్ళీ వేసి కర్రీ ఇస్తారో నాకు తెలియదు.
బస్స దుంపలు, ఇక్కడ దుంపలు కామన్ ఎందులోనైనా. సో తమ్మునికి పూడి ఫేవరెట్ అట. పూడి ఫేవరెటా?
పొడి
పూడి పూడి శనగ్గింజల కర్రీ అని ఇస్తాడు, ఆలుగడ్డలు అని ఇస్తాడు.
కనబెట్టుగా
శనక్కాయల కర్రీ
తెచ్చారట కర్రీ ఇప్పుడు
ఇంకోటి తెస్తాడు, శనగ్గింజల కూర. చూడు టేస్ట్ చూడు Srikanth. అందులో పచ్చిమిర్చి ఏం ఇంకా చింపేసిండే నీ హావ. సరే సరే ఆగు, నీ హావభావాలను నేను రికార్డ్ చేస్తా ఎట్లుందో తిని చూస్తే.
ఇంట్లో బాగుంటుంది. ఇంట్లో పునుగులు వేసాడు మళ్ళీ.
నమక్ చాయే, నమక్
కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం.
సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ తక్కువనే ఉంటుంది ఎక్కడన్నా.
కొంచెం పడిపోయాం.
అది ఊసిపోయి మొత్తం అడగలల్లా. ఓకేనా, పర్లేదా?
పర్లేదు, బాగానే ఉంది.
నేను టిఫిన్ తిన్న దగ్గరనే జిలేబీలు కూడా వేసిరన్నమాట. Srikanth ను ఒకప్పుడు అడిగిన, నీకు స్వీట్లలో ఏది ఎక్కువ ఇష్టం అంటే నాకు జిలేబీ కూడా ఇష్టం అని చెప్పేసి ఒకసారి అన్నాడు. సో చూసినలే కానీ నన్ను అయితే అడగలేదు. నేనైతే Srikanth కోసం అయితే పట్టుకపోతున్నా. నేనైతే స్వీట్స్ ఎక్కువ తినను. సో Srikanth కి అయితే ఒక చిన్న సర్ప్రైజ్ లెక్క, జిలేబీ ఇష్టం అన్నాడు కదా. సో అదైతే ఎప్పుడో అన్నాడు డ్యూటీకి వచ్చిన కొత్తలో ఒకసారి ఏదో సందర్భంలో అడిగిన. సో Srikanth కోసం జిలేబీ. అండ్ మన లోడింగ్ అయ్యే ఫ్యాక్టరీ వచ్చేసి మన ముందు ఉంది కదా ఆదిత్య ఆగ్రో ఇండస్ట్రీస్ అని, ఆదిత్య గ్రెయిన్ ఇండస్ట్రీస్. అది హిందీలో ఉండేసరికి నాకు అక్కడ మన దగ్గర ఆగ్రో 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 అని ఇన్ని రోజులు బియ్యం తోలి తోలి ఆ కంపెనీల పేర్లు అలవాటైనాయి, అందుకనే ఆగ్రో అంటున్నా. సో ఇదే అన్నమాట మన లోడింగ్ అయ్యే కంపెనీ మైదా పిండి. అటేదానంటే బిస్కెట్ ఫ్యాక్టరీకో దానికో దీనికో పోతుంది అన్నమాట. ఈ బ్యాగ్స్ వచ్చేసి క్యాబిన్ హైట్ అయితే వస్తూ ఉన్నాయి, అందుకని చెప్పేసి మేము యాంగ్లర్లు అయితే పైకి అయితే లేపేసుకున్నాం. లాస్ట్ అంతా ఫిట్టింగ్ అయితే అయిపోయింది, లాస్ట్ ఒక్కటైతే మిగిలింది. కొంచెం బోల్ట్ సతాయిస్తుందంట Srikanth ను
It's tightening process.
Straightening కోసం. అంటే నేను వంకర చేసానా
It's happens
ఇప్పుడు? ఇది థ్రెడ్ మిస్ అయితేనే అంత హార్డ్గా పోతుంది. నేను చేయితోటే అంతవరకు ఎక్కించిన. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటానులే.
ఎన్నెన్ని అనుకుంటాం జరిగితే ఏంటి? ఎందుకంటే
అయితే ఒక బ్లాక్ మార్కర్ తీసేసుకొని వీటికి మార్కులు వేసుకోవాలి. 1 R 2 R 2 R 3 R 3 R, 1 L 2 L 2 L 3 L 3 L. అప్పుడు నీకు బోల్ట్ ఎక్కడెక్కడ అనేది అర్థమవుతుంది సింపుల్గా. రెండు ట్రాలీలు అయితే వచ్చాయి లోడింగ్కు. ఆ కర్ణాటక బండి అయితే లోడింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మన బండి లోడింగ్కి అయితే పిలుస్తారు. మన బండి అయితే మొత్తం సెట్ అయితే చేసేసుకున్నాం. పట్టాలు అయితే లోపలనైతే పెట్టేసాం. పట్టాలు పైన ఎక్కించేసి ఒక పాత పట్ట ఇంటి దగ్గర నుండి అయితే పట్టుకొచ్చిన, మొన్న ట్రిప్లోనే వేసాను అనమాట, ఎందుకైనా మంచిది పనికి వస్తుంది అని చెప్పేసి. సో అదైతే బాడీలో వేసాను, మిగిలిన పట్టాలు రెండు పైన అయితే వేసాను. ఇప్పుడు జస్ట్ మనకు బండి లోడింగ్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఈ ట్రాలీలు మనకంటే ముందు పెడితే మాత్రం మనకైతే లోడింగ్ ఇవాళ అవుట్ కష్టమే. నాకు తెలిసి అవి బెటరు, ఎందుకంటే మన రెండు బండ్లు హైదరాబాద్కే లోడింగ్. నాకు తెలిసి ఆ బండి కాట అయిపోయినాక మన బండి పిలుస్తారు కావచ్చు. ఆ బండి వెనక పెట్టించి పట్టా కట్టుకుంటారు కదా వాళ్ళు, అప్పుడు మనం పిలుస్తారు కావచ్చు. కర్ణాటక బండి లోడ్ అయిపోయాక ఈ ట్రాలీ అయితే పెట్టారు అనమాట. ఈ ట్రాలీ వచ్చేసి కర్ణాటక బండి కంటే ముందే వచ్చింది. ఈ ట్రాలీ చూడండి ఎంత హైట్ వేస్తున్నారో లోడు. సో ఈ ట్రాలీ ఒక్కటి బండి పూర్తిగా లోడ్ అయ్యేసరికి మన బండ్లు 12 టైర్ కానీ 14 టైర్ కానీ ఒక 2 బండ్లు అయితే లోడ్ అవుతాయి. దగ్గర దగ్గర ఈ బండి పెట్టి 3 గంటలు అయితే దాటింది. ఇప్పుడు మనకు ఆ 12 టైర్ ఇంకోటి కర్ణాటక బండి ఉంది కదా, అది వచ్చేసి ఒక గంటలోనే లోడ్ అయితే అయిపోయింది. లోడ్ అయిపోయి పక్కన పెట్టుకున్నారు వాళ్ళు, అయితే తాడు గిట్లా కట్టేసుకున్నారు, పక్కన పేపర్ల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ బండి 12 టైర్ కంటే ముందే వచ్చిందంట, కాకపోతే ఫస్ట్ ఆ బండి పెట్టి తర్వాత ఈ బండి అయితే పెట్టారు. నాకు తెలిసి దీనికి సరుకు కొంచెం తక్కువ ఉంటే ఆ బండి పెట్టి దాన్ని ఫుల్ చేసినట్టున్నారు. ఈ బండి ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైనల్కి అయితే వచ్చింది. ఈ బండి లోడింగ్ పూర్తి కంప్లీట్ అయిపోయినాక మన బండి అయితే పిలుస్తారు. ఇంకొక 14 టైర్ అయితే వచ్చింది లోడింగ్ కోసం, అండ్ ఇంకో ట్రాలీ కూడా ఉంది. కాకపోతే ఇక్కడ బెస్ట్ పద్ధతి ఏంటంటే సీరియల్ ప్రకారమే పిలుస్తారంట, కాబట్టి మనకైతే ఇబ్బంది ఏం లేదు. ఈ బండి అయిపోయినాక లోడ్ అయ్యే బండి మనదే. ఆల్రెడీ ఆఫీస్ నుండి వాళ్ళు పిలిచారు కూడా, పిలిస్తే ఫైల్ పట్టుకొని వచ్చేసి నాది లైసెన్స్ ఆర్సీ అయితే వాళ్ళు అయితే తీసుకున్నారు జిరాక్స్. సో ఇప్పుడే అక్కడ ఇచ్చేసాం. ఈ బండి ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని అయితే ఈ విధంగా కళ్ళలో ఒత్తులేసుకొని Srikanth ఎదురు చూసినట్టయితే ఎదురు చూస్తూ ఉన్నాము.
స్ట్రైట్గానే లెఫ్ట్ గుండు, లెఫ్ట్ గుండు, లెఫ్ట్ గుండు.
బండి అయితే ఫస్ట్ లోడింగ్ పాయింట్లోనైతే పెట్టాము. ఇక్కడనైతే ఫుల్ ప్రొటెక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. పిండి ఏం ఖరాబ్ కాకుండా మొత్తం ఈ విధంగా కవర్ తోటి వాళ్ళ దగ్గర ఉన్న కవర్లతోటి ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు అనమాట. సో మొత్తం సైడ్ వాల్స్ ఉంటాయి కదా మన సైడ్ బాడీ, సో సైడ్ బాడీకి ఈ కవర్ షీట్ అయితే మనకు పెట్టేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ మన సైడ్ బాడీకి ఏమన్నా మరకలు ఉన్నా కూడా ఆ మరకలు ఆ తెల్ల బస్తాలు ఉంటాయి కదా మనకు మైదా పిండి బస్తాలు, సో ఆ బస్తాలకు అంటకుండా ఈ విధంగానైతే ప్రొటెక్షన్ అయితే చేశారు. మనమైతే కింద పట్టా వేసాము, కింద పట్టా ఉంది. మళ్ళీ వీళ్ళైతే సైడ్ బాడీకి మొత్తం ఈ విధంగా కవర్ చేస్తారు. అండ్ మన ఫ్రంట్ కూడా ఉంది కదా మన క్యాబిన్ వెనక బాడీ, సో దానికి కూడా అయితే ఫుల్ కవరింగ్ అయితే చేస్తారనమాట. ఈ విధంగా మనకు సైడ్ బాడీ వచ్చేసి కవర్ తోటి అయితే కవర్ చేస్తా ఉన్నారు. అండ్ ఫ్రంట్ బాడీ కూడా క్యాబిన్ వర్క్ అయితే మనకు కవర్ తోటి కవర్ చేస్తారు. కవర్ చేసేసుకొని మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అంటే మనకు మాల్ అనేది ఏం ఇబ్బంది కాకుండా అయితే ఉంటుంది అనమాట. వాటర్ గిట్లా ఒకవేళ సైడ్ నుండి దిగకుండా అట్లా ఆ విధంగానైతే ఉంటుంది. ఈ విధంగా కవర్స్ వేసుకుంటే లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ బ్యాగ్ అయితే పడింది లోపల. మొత్తం 480 బ్యాగులు అనమాట. 25 టన్నులకు 20 టన్నులు కావాలంటే 500 బస్తాలు అయితే వేస్తారు. మనకు 24 టన్నులు కాబట్టి 50 కిలోల బస్తాలు కదా, 480 బస్తాలు అయితే వేస్తారనమాట. సో మనకు క్యాబిన్ నుండి మరీ అంత హైట్ అయితే పోదు, బరాబర్ క్యాబిన్ లెవెన్ అయితే వస్తుంది. మన సైడ్ బాడీ యాంగ్లర్ల పైన ఒక బస్తా వస్తుంది కావచ్చు మేబీ. లాస్ట్కి అయితే వచ్చేసింది లోడింగ్. ఇంకొక 2 నెట్లు పడితే మనది లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. లోడింగ్ కంప్లీట్ అయిపోయాక మనం అక్కడ ముందైతే కాటా ఉంది, ఆ కాటా అయితే పెట్టుకోవాలి. ఆ కాటా పెట్టేసుకొని సేమ్ ఇంతకుముందు మనకు ఫస్ట్ లోడింగ్ ఎప్పుడు ఎక్కడైతే అయిందో ఆ పొజిషన్లోకి వెళ్ళిపోతే అక్కడ మనం పట్టా అయితే కట్టుకోవచ్చు. కాటా పెట్టేసుకొని వెళ్ళిపోయి పట్టా కట్టేసుకుంటే ఆ లోపు వాళ్ళు పేపర్స్ అయితే రెడీ చేస్తారన్నమాట.
అయితే పట్ట అయితే కట్టేసుకున్నాం. మనం పట్టా కట్టేసేలోపు పేపర్స్ అయితే వచ్చేసినాయి. సో Srikanth అయితే హ్యాండ్ వాష్ అయితే చేసుకోవడానికి వెళ్ళాడు. నేను కూడా hand wash and face wash అయితే చేసుకొని అయితే వచ్చాను. సో పట్టా అయితే ఈ విధంగానైతే కట్టేసాము. ఫస్ట్ డబల్ పొర మనకు ప్లాస్టిక్ పట్ట వేసేసి పైన రబ్బర్ పట్ట అయితే వేసినాం. సో మనకు ఎట్లాగో యాంగ్లర్ లెవెలే వచ్చింది కాబట్టి తాడు కూడా మనం డబల్ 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 ఇచ్చుకుంటానైతే వచ్చినాం, సింగిల్ అయితే ఇవ్వలేదు. సో బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలా వచ్చేసింది. సో రైట్ సైడ్కి వచ్చేసి ఈ విధంగా. ఇక Srikanth వచ్చేస్తే నిమ్మలంగా బయలుదేరిపోదాం. నిన్న కొబ్బరికాయ అన్లోడ్ చేసిన కిరాయి అయితే ఇంకా పర్లేదు, ఆయనకే ఫోన్ చేస్తున్నా. ఆయన కిరాయి వేస్తేనే మనకు డీజిల్కి అయితే డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే కష్టమే. సో ఫోన్ చేసుకుంటూ చేసుకుంటూ అంటే ఇప్పుడు ఒక 100 లీటర్లు అయితే ఉంది బండిలో, అది చూసుకొని ఆయన కొట్టమని చెప్పేసి ఆయన కొట్టేలోపు మనం ఎంత దూరం పోతాం అక్కడి వరకు అయితే వెళ్ళేసి ఆ డబ్బులు పడ్డాక డీజిల్ కొట్టేసుకొని బయలుదేరుదాం. జై శ్రీరామ్. సో మన బండి అయితే పేపర్స్ అన్నీ వచ్చినాయని చెప్పేసాను కదా, ఇక బయలుదేరుతా ఉన్నాము కంపెనీ నుండి అయితే. ఇవన్నీ మన తర్వాత వచ్చిన బండ్లు అనమాట. ఇవి రేపు లోడ్ అవుతాయి. నిమ్మలంగా వెళ్ళిపోతే కథం. ఇక్కడ మనం గేట్ పాస్ ఇవ్వాలి, వాచ్మెన్ గేట్ పాస్ ఇచ్చేస్తే బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక ఇంకో బండి అయితే లోడ్ అయితే ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి కాన్పూర్ వెళ్తుంది అంట. ఇది మన తర్వాత వచ్చిన బండి, అందుకనే మన బండి అయిన తర్వాత ఈ బండి అయితే లోడ్ అయితే అవుతా ఉంది. వాచ్మెన్ తాత రావే. మన పేపర్లు అయితే ఆల్రెడీ రెడీ చేసి అయితే పెట్టిర్రు, ఎందుకంటే వాళ్ళకు కాటా ఎంత వస్తుంది ఏం కథ అనేది అయితే తెలుసు కదా, అట్లా అని చెప్పేసి వాళ్ళు ముందే పేపర్స్ అయితే రెడీ చేసి అయితే పెట్టేసిర్రు. నిన్న మనం లోడింగ్కి వచ్చేటప్పుడు ఈ సిగ్నల్ పడే ఉన్నది గేటు, ఇప్పుడు పడే ఉన్నది. మళ్ళీ నిన్న ఏమైందంటే మన గేటు పడి ఉన్నదిలే కానీ ట్రైన్ రాలేదు ఏం లేదు. కాసేపు అయినాక ఆయనే గేట్ అయితే తీసిండు పావు గంట 20 నిమిషాల తర్వాత. ఎలా వస్తుందో రాదో చూడాలి మరి ట్రైన్. ఓ గీ బుడ్డోడు ఎంత ఉన్నాడు, గీ పిల్లగా నడుపుతాడు బండి, డ్రైవర్ సీట్లోకి వెళ్ళి దిగిండు, ఇప్పుడు పెద్దోడు ఎక్కుతాడు. ఓరు బాబు ఇవాళ ట్రైన్ వస్తుందా? ఒక అర్ధ గంట గేట్ వేసి అట్నే పంపిస్తారా నాయన. నిన్నట్నే అర్ధ గంట వేస్ట్ చేసిర్రు, మళ్ళీ ఇవాళ అట్నే చేస్తారా? దగ్గర దగ్గర పావు గంట దాటింది మళ్ళీ ఇవాళ కూడా మేము వచ్చి. వెనకనైతే బండ్లు జామ్ అయిపోయినాయి చూడండి. అన్నో వస్తుందానే ట్రైను? అటుపక్క ఎర్ర సిగ్నలే ఉంది, ఇటుపక్క ఎర్ర సిగ్నలే ఉంది. ఈసారి ట్రైన్ వచ్చేటట్టే కొడుతుందిగా, ఆర నినపడ్డది ఎక్కడన్నా పువ్వు అనుకుంటా. అగ్గో వస్తుంది వస్తుంది వస్తుంది. ఓర్ని నేను అంత పొడుగు ఆరని కొడతా అంటే నేను ఎంత స్పీడ్గా వస్తుందో ఈ ట్రైన్ అనుకున్నా. వ్యాగన్ అది నిమ్మలంగా పోతాండి వెనకకి. ఇలా పోతావానే ఓ కాకా చూడు జర మమ్మల్ని కూడా, బండిలో డీజిల్ అయిపోతుంది.
ఇక ఎలా పోదు ఇది. ఇక నేను ఇంజన్ ఆపుతా సప్పుడాక. అమ్మా ఈ ట్రైన్ పోవడానికి ఓ పావు గంట పట్టింది ఆ కొస నుండి ఈ కొస రావడానికి. అంత నిమ్మలంగా పోతాడు, డబల్ ఇంజన్ వేసుకొని నిమ్మలంగా.
డబుల్ ఇంజిన్
ఇక అక్కడ పెట్టేస్తాడు కావచ్చు, డిపో కావచ్చు ఇది వీటికి. అన్న డిపోలో ఆపుతానమనే? ఆపిండు, అక్కడనే ఆపిండు.
షిఫ్ట్ మారెక్కాలి.
షిఫ్ట్ మారాలనా? నువ్వు ఎక్కుతావా?
నేను ఎక్కాలి
ఇప్పుడు ఇది అయిపోయింది, నెక్స్ట్ అదే.
నెక్స్ట్ అదే.
వెళ్ళిపో వెళ్ళిపో, నిన్ను ఆపేవాడు ఎవరు లేడు, అందరి సపోర్ట్ నీకు ఉంటుంది మన సబ్స్క్రైబర్స్ది.
Thank you brothers.
అమ్మ గేట్ ఓపెన్ అయింది, గేట్ ఓపెన్ అయింది. ఓ కొడుక, ఇక బండ్లో ఒక్కొక్కరు ఉరికొత్త. ఇటు చూడు, ఇటు చూడు, పొక్కల ఉరికొత్తాడు. యూపీలో మనకు డీజిల్ రేట్లు అయితే తక్కువ ఉంటాయని అయితే తెలుసు కదా. సో ఆల్మోస్ట్ నేను ప్రయాగ్రాజ్ దగ్గరలోకి అయితే వచ్చేసాను. అక్కడ వరకు అయితే అంటే ఇంకా ప్రయాగ్రాజ్ దాటుతుంది, కాకపోతే ఇక ఇక్కడ బంక్ ఓపెన్ ఉంది. మళ్ళా టైము ఓవర్ అయిపోతే మనకు బంకులు క్లోజ్ చేస్తారని చెప్పేసి ప్రయాగ్రాజ్కి ముందే నేనైతే డీజిల్ అయితే కొట్టిస్తా ఉన్నాను. సో ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసుకున్నామంటే మళ్ళీ మనం మహారాష్ట్ర వరకు అయితే వెళ్ళిపోవచ్చు. అంటే ఆల్మోస్ట్ నేను హైదరాబాద్ వరకు అయితే వెళ్తుంది. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేస్తే బరాబర్ హైదరాబాద్ వరకు అయితే వెళ్తుంది. కాకపోతే మళ్ళీ మన తెలంగాణలో మహారాష్ట్ర కంటే రేట్ ఎక్కువ కదా. సో మళ్ళీ మహారాష్ట్రలో నాగపూర్ దాటాక అంటే ఆదిలాబాద్ అక్కడ బార్డర్ దగ్గరలో మళ్ళీ డీజిల్ ఒక 10-15 వేలు కొట్టించుకుంటే మళ్ళీ హైదరాబాద్ పోయి మళ్ళీ అక్కడ నుండి అయితే మనం రిటర్న్ వరంగల్ అయినా ఎటైనా వెళ్ళిపోవచ్చు అనమాట. సో 30,000 డీజిల్ అయితే కొట్టించిన. ఇక్కడ మనకు వచ్చేసి 339 లీటర్లు అనుకోండి. ఇక్కడ రేట్ వచ్చేసి మనకు 88 రూపాయలన్నర అయితే ఉందన్నమాట. సో చెక్ చేసుకోవడానికి అయితే వెళ్ళిండు, మనం స్కానర్ అయితే చేసినాం. ఇంతసేపు అయితే అది సతాయించింది కాసేపు, అందుకని చెప్పేసి వచ్చినాయా రాలేదు చెక్ చేసుకోవడానికి అయితే వెళ్ళిండు. సో మనం అయితే ఓకే అంటే బయలుదేరదాం. ఇక వాళ్ళ డౌట్ వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవాలి కదా, మరి డబ్బులు రాకపోతే మరి 30,000 ఏం లే, మరి వాళ్ళ ఓనర్ వాళ్ళ జీతాలన్నీ కట్ చేస్తారు మళ్ళీ. సో అట్లని ఫోన్ చేసి కన్ఫర్మ్ అయితే చేసుకున్నారు. ఇందులో పెట్టినా కూడా వాటర్ అయితే చల్లగా ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ అయినట్టు అయితే అని. చలో చలో, కాళ్ళకైతే షూ వేసుకున్నా ఈసారి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, అసలు షూ వేసుకొని వద్దామని అనుకోలే, కాకపోతే ఎందుకో అట్లా వేసుకొని వచ్చిన. అదైతే చాలా బెనిఫిట్ అయింది, ఎందుకంటే అసలు కాళ్ళు చల్లగా అయిపోతాయి. అసలు నాకు చెప్పులు కానీ షూ కానీ వేసి నడపడం అలవాటు లేదు బండి, కాకపోతే తప్పట్లేదు ఇక ఈ చలికి.
స్టార్ట్ అయిపోదాం ఇక. మనం ప్రయాగ్రాజ్ దగ్గరలోనైతే ఉన్నాం. ఎట్లాగో ప్రయాగ్రాజ్ నో ఎంట్రీ కదా, నైట్ నైట్ బయటికి వెళ్ళిపోతే అయిపోతుంది ఇక కథ. ఇక మనకు తర్వాత నో ఎంట్రీలు గీ ఎంట్రీలు ఏం లేవు, చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో చలో, హెడ్ లైట్ కూడా లెఫ్ట్ సైడ్ది అది ఏమైందంటే మొత్తం ఆ ప్లాస్టిక్ది ఉంటుంది కదా బల్బు పెట్టే హోల్డరు, అదంతా మాడిపోయింది. అది చేంజ్ చేపియాలి. ఒకటే హెడ్ లైట్ అయితే వస్తూ ఉంది. తిరుగు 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 తిరుగు. సో ఇట్లా వాచ్మెన్ ఉన్న కాడ బండ్లు ఆపుకొని పండుకోర్రి, అనవసరంగా డీజిల్ పోగొట్టుకోకండి. వాచ్మెన్ లేని దగ్గర బండి ఆపుకొని, అట్లా వాచ్మెన్ ఉంటే అట్లా నోట్లో ఈ విజిల్ పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు అనమాట బండి బండికి. మొత్తానికి బండి ఫుల్ ట్యాంక్ అయితే చేయించిన. ఫుల్ ట్యాంక్ అంటే 365, 3 ముళ్ళ 9, 6 ముళ్ళ 18, అంటే ఆల్మోస్ట్ ఒక 1100 కిలోమీటర్ల వరకు అయితే వెళ్తుంది అన్నమాట బండి. 1100, 1200, 1100 చిల్లర అయితే వెళ్తుంది బండి మనకి ఇప్పుడున్న డీజిల్ తోటి. మళ్ళీ మహారాష్ట్రలో మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే మళ్ళీ హైదరాబాద్లో అన్లోడ్ చేసి మళ్ళీ ఏమన్నా లోడ్ చేసుకొని మళ్ళీ అన్లోడింగ్ పాయింట్ వరకు వెళ్ళి మళ్ళీ లోడ్ చేసుకొని మా ఇంటి వరకు కూడా వస్తుంది. ప్రయాగ్రాజ్లో ఏదో భారీగానే జరగబోతుంది. మొత్తం నదిలో మొత్తం ఏమో లైట్లు పెట్టిర్రు, మరి ఏం చేస్తారు ఏంటిదో ఏం అర్థం కావట్లేదు. మొత్తం ఏడికాడికి లైట్లే ఉన్నాయి. మొన్ననో ఇక్కడ వరకు అయితే లేవు, అటు సైడ్ పెట్టిర్రు. ఇప్పుడు మొత్తం అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం లైట్లు అయితే ఏర్పాటు చేసిర్రు. ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి. నేను కూడా రేపు గూగుల్ చేస్తా, గూగుల్ చేసి చూస్తా అసలు ఏంటిది మొత్తం తడకలు అంటే మన దగ్గర అంటే లైక్ మా తెలంగాణలో మేడారం జాతర అయితే ఆ జంపన్న వాగు చుట్టూ తడకలు కట్టినట్టయితే మొత్తం కట్టిర్రు. అసలు దేనికోసం అనేది సరే మీకు తెలిస్తే చెప్పండి, నేనైతే రేపు గూగుల్లో చూసి నేను కూడా తెలుసుకుంటా. మంచు పడడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మధ్యప్రదేశ్లో అయితే మంచు ఇంకెక్కువ పడుతుంది. మొత్తం అటు అసలు ఆర్టిఫిషియల్ వాష్రూమ్స్ అవన్నీ అయితే తీసుకొచ్చి అయితే పెట్టిర్రు. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ నుండో తిప్పుతారు ఈ రోడ్డునైతే. కొత్త కొత్త రోడ్లు పడ్డాయి మొన్నటికి వాటికే. అసలు ఈ రోడ్డు లేనే లేదు ఇన్ని రోజులు. కొత్త కొత్త రోడ్లు పడ్డాయి, అంతా కొత్త కొత్తగా అవుతుంది అంతా.
ఊళ్ళో నుండి రానిస్తలేరు. అసలు అయితే నార్మల్గా ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు బాడీ లెవెల్ హైట్ ఉంటే నేను ఊళ్ళోకి వెళ్ళి వచ్చేది. ఊళ్ళో నుండి రానియలేదు. మళ్ళీ సేమ్ పోయేటప్పుడు ఏ రూట్లోనైతే పోయినా అదే రూట్లోనైతే వచ్చిన. కాకపోతే మధ్యలో ఒక వన్ వే బ్రిడ్జ్ అయితే ఉండే, అంటే బ్రిడ్జ్ ఇంకా కంప్లీట్ కాలేదు. అక్కడనే ఒక కాడ తెలియకుండా ఉండే. అయినా చిన్న గూగుల్ మ్యాప్ పట్టుకొని కొంచెం దూరం వచ్చినాక ఇక అటు నుండి వచ్చే ఎంటీ టిప్పర్ అయితే ఒకటి కలిసింది. ఇక దాని వెనకబడి వచ్చిన. ఇక ఇక్కడ నుండి అయితే మనకు తెలిసిన రోడ్డే, చక్కగా రీవా బైపాస్కి అయితే వెళ్ళిపోద్ది. ఇటు సైడ్ అయితే మీరు చూడొచ్చు, అక్కడ బ్లూ కలర్ బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్సులు వచ్చేసి అవి టెంపరీ యూజ్ చేసుకునే టాయిలెట్స్. ఏమైనా జాతర గిట్లా జరుగుతుంది కావచ్చు నాకు తెలిసి ప్రయాగరాజ్లో. Srikanth అయితే మంచిగా 9, 9:30 ఆ టైంకి అయితే పడుకున్నాడు. ప్రస్తుతం టైం వచ్చేసి 2:30 అయితే అవుతా ఉంది. నేనైతే రీవా దాటిచ్చేసి ఇస్తా అని చెప్పేసి అయితే అన్నా. సో మంచిగా నైట్ ఎంత మంచిగా నిద్రపోతే తెల్లారి అంత మంచిగానైతే బండి అయితే నడపవచ్చు. సో తెల్లారి మళ్ళీ మనకు పొద్దుగాల ఆ కాసేపు పండుకోవాలి, లేవాలి, మళ్ళీ వీడియో ఎడిట్ చేయాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి, మళ్ళీ ఒక 2 గంటలు అట్లా నిద్ర తీసి మళ్ళీ బండి తీసుకొని మళ్ళీ రేపు నైట్ మొత్తం మళ్ళా నేను నడుపుతా. మొన్న మన పరిస్థితి కూడా ఇట్నే ఉండే ఈ బ్రిడ్జ్ మీద. దగ్గర దగ్గర 3-4 గంటలు ఈ ప్రయాగరాజ్ దాటడానికే పట్టింది. సో ఇవాళ కూడా సేమ్ పరిస్థితి అటు రైట్ సైడ్ వెహికల్స్ది. మొన్న కూడా సేమ్ ఈ లెఫ్ట్ సైడ్ వచ్చిన వెహికల్స్ ఇప్పుడు నేను ఎంత ఫ్రీగా పోతున్నానో అంతే ఫ్రీగానైతే పోయినాయి. సో ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ని మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.